Welcome to the Crime Counter News India Channel. తెలియని ఫోన్ నెంబర్ నుండి వచ్చిన మెసేజ్లు ఓపెన్ చేయొద్దు. నల్గొండ జిల్లా నకిరేకల్లో ఒక వ్యాపారి దాచేపల్లి శ్రీనివాస్ వాట్సాప్లో శుక్రవారం ఉదయం పీడీఎఫ్ ఫైల్ రూపంలో ఒక మెసేజ్ వచ్చింది. శ్రీనివాస్ తెలియక ఆ మెసేజ్ ఓపెన్ చేశాడు. ఆ ఫైల్ ఓపెన్ కాలేదు. శ్రీనివాస్కి అదేంటో తెలియక వదిలేశాడు. సరిగ్గా గంట తర్వాత తెలియని నంబర్స్ నుండి శ్రీనివాస్కి కాల్స్ వచ్చాయి. ఎవరో కాల్ చేసి వాట్సాప్ ద్వారా నాకు మెసేజ్ చేశారు ఎందుకని తిట్టడం మొదలుపెట్టారు. అలా ఒకటి కాదు, రెండు కాదు, పది కాల్స్ వచ్చాయి. శ్రీనివాస్ కంగారు పడి వెంటనే డయల్ వన్ జీరో జీరోకి కాల్ చేశాడు. వెంటనే నకిరేకల్ పోలీస్ స్టేషన్ నుండి కానిస్టేబుల్ వచ్చి శ్రీనివాస్ ఫోన్లో ఉన్న వాట్సాప్ ఇంటర్నెట్ కనెక్షన్ తీసేశారు. Srinivas one nine zero three cyber crime wing గా కాల్ చేసి కంప్లైంట్ ఇచ్చారు. ఈ మధ్య సైబర్ ఫ్రాడ్, సైబర్ మెసేజ్లు ఎక్కువగా జరుగుతున్నందున ప్రజలందరూ మీకు తెలియని ఫోన్ నెంబర్ నుండి వచ్చిన మెసేజ్లు కానీ, కొత్త మెసేజ్లు కానీ, ఏపీకే ఫైల్స్ అని, గూగుల్ ప్లే స్టోర్లో లేని యాప్స్ కానీ డౌన్లోడ్ చేయకూడదని వారు ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
నొక్కండి. Press one for police assistance. सहायता के लिए एक दबा।
అద్దాలు లేవు.
నమస్తే, డైరెక్ట్ పోలీస్
మాట్లాడండి. హలో.
హలో.
హలో సార్, చెప్పండి పోలీస్.
నల్గొండ జిల్లా నకిరేకల్ అండి. నేను శ్రీనివాస్ మాట్లాడుతున్నాను.
ఓకే, చెప్పండి సార్, శ్రీనివాస్ గారి ప్రాబ్లం ఏంటి?
హ్యాక్ అయిందండి ఉదయము. నా దాంట్లో నుంచి నాకు తెలియకుండానే, నాకు సంబంధం లేకుండానే వాట్సాప్ మెసేజ్లు పీడిఎఫ్లు వెళ్ళిపోతున్నాయి.
ఓకే. Okay
D P change D P change అయింది.
డీపీ చేంజ్ అయింది. అదే విషయం కంప్లైంట్ చేసి ఎవరెవరో ఫోన్ చేసి మాకెందుకు ఈ పీడిఎఫ్ ఫైల్స్ పంపిస్తున్నావని అడుగుతున్నారు.
okay
అది మేము పంపించకున్నా కానీ ఆల్రెడీ మేము దాన్ని అన్ఇన్స్టాల్ చేసేసినాం. అయినప్పటికీ ఇంకా మాది మా వాట్సాప్ రన్ అవుతూనే ఉంది.
ఓకే, నకిరేకల్ ఎంత దూరం ఉంటుంది సార్ పోలీస్ వాళ్ళు?
పోలీస్ స్టేషన్ పక్కనే అండి మాది. Beside police station, police station పక్కనే మాది.
ఓకే సార్, ఇప్పుడు మేము నకిరేకల్ పోలీస్ ఆఫీసర్కి కాల్ చేస్తాం. పోలీస్ వాళ్ళు మాకు కంగారు పడకండి. Okay.
Okay madam.
Okay, thanks for calling. And cyber crime sir, ఒకసారి మీరు వన్ నైన్ త్రీ జీరో కూడా కాల్ చేయండి సార్.
ఎక్కడ మీరు?
వన్ నైన్ త్రీ జీరో ఇది ఎంత అవుతుంది అంటే హ్యాక్ అయింది కదా సార్ మీది?
ఓ, అవునండి.
అదంటే సైబర్ క్రైమ్ అవుతుంది సార్. ఒకసారి మీరు వన్ నైన్ త్రీ జీరో కూడా కాల్ చేయండి సార్, ఓకేనా?
Okay madam.
Okay, thanks for calling sir.
చేసింది కదండి.
ఆ, అవునండి.
ఎక్కడ?
పోలీస్ స్టేషన్ పక్కనే సార్, సూర్యాపేట రోడ్డు.
ఏమైంది?
ఇది ఫోను వాట్సాప్ హ్యాక్ అయింది.
ఫోన్ వాట్సాప్ హ్యాక్ అయిందా?
ఆ, నా దాంట్లో నుంచి వాట్సాప్ డిలీట్ చేసినా కానీ దాంట్లో నుంచి మెసేజ్లు ఇంకా వెళ్ళిపోతూనే ఉన్నాయి.
ఒక్కసారి పోలీస్ స్టేషన్ రండి, మన సైబర్
క్రైమ్ వాళ్ళు ఉంటారు, టెక్ టీమ్ వాళ్ళు, వాళ్ళు చూస్తారు.
సార్ ఇక్కడ ప్రాబ్లం ఉంది.
ఎక్కడ ఉన్నారు మీరు ఎగ్జాక్ట్లీ?
పక్కనే సార్, మీ గోడే అడ్డం, పొత్తుల గోడే, పోలీస్ స్టేషన్కు
కిరాణా షాప్ వాళ్ళు
దాచపల్లి గోవర్ధన్ తమ్ముందని చెప్పండి.
మీ కిరాణా షాప్ పక్కన,
చెప్పండి.
ఏ కిరాణా షాపు?
మీ దాచపల్లి గోవర్ధన్ కిరాణా షాప్
దాచపల్లి గోవర్ధన్ తమ్ముడు.
పక్కనే పక్కనే సార్, గోవర్ధన్ సేటు పక్కనే వాళ్ళ తమ్ముడు.
మీద మీ పక్కనే, పక్కన.
బయటకు వస్తున్నట్టుంది.
ఈ ఉదయం ఫోన్ మెసేజ్ వెళ్ళిపోతుంది.
ఉమ్, ఉమ్,
అయితే నాకు కనీసం నాకు తెలియని వాళ్ళు ఎవరెవరో ఫోన్ చేసి ఐదారుగురు ఫోన్ చేసి ఇప్పటికీ ఏంటి నీ దాంట్లోకి వెళ్ళి సిఎస్సి అని గవర్నమెంట్ ఫైల్స్ పీడిఎఫ్ ఫైల్స్ వస్తున్నాయి అన్నారు.
ఉమ్,
అసలు ఆ ఫైల్ ఏంది, ఏమొచ్చింది చెప్పండి అన్నాను. ఆయన చెప్తే అది నా దాంట్లో లేనే లేదయ్యా అన్నాను.
ఉమ్,
నీ దాంట్లోకి వెళ్ళి వచ్చింది నీ నెంబర్ ఎవరో నాకు తెలియదు కదా, నీకు ఫోన్ చేసి అడుగుతున్నా అంటే నాకు తెలియదయ్యా, నువ్వు ఇప్పటికి ముగ్గురు చేశారు, మరి అది ఏమొచ్చిందో నా ఫోన్ హ్యాక్ అయిందేమో అని ఏమంటే వాట్సాప్ డిలీట్ చేశాను. అయినా కానీ ఇప్పుడు స్టిల్ కూడా వస్తున్నాయి అంటున్నారు.
ఉమ్. ఇవి ఉన్నాయి కాబట్టి ప్రతిదీ ప్రతిదీ స్కా ఇది స్కా స్కానర్లు పెడతాం, ఈ లింకులు పంపించడం.
మీకు చూపిద్దామని అది డిలీట్ చేయలే ఉంచినాను.
ఒకటి డిలీట్ చేయకుండా ఉంచాను.
తెలిసిన వాళ్ళకు కూడా గ్రూప్ గ్రూప్ అడ్మిన్లకు పెట్టి అది నా పేరు మీద ఇట్లా వచ్చేసిన ఫైల్ డిలీట్ చేయాలంటే డిలీట్ కావట్లే ఉంటున్నారు. కొన్ని అయినాయి, కొన్ని ఫైల్స్ డిలీట్ కావట్లే ఉంటున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్. C S C government
అది ఏం ఫైలో ఏం సంగతో
link link open చేస్తే ఏమన్నా అకౌంట్లో ఏమైనా హ్యాక్ అయితే నాకు తెలిసి.
ఆ, అంటే ఐసిఐసిఐ బ్యాంక్ నుంచి పాస్వర్డ్ అంటే ఓటీపీ వస్తుంది అని
అదే అదే మనం ఓటీపీ
నా
చెప్పేసి చెప్పారు.
ఓపెన్ చేస్తే బ- అది నెంబర్ తెలిసిపోతుంది, పిన్ నెంబర్ అలాంటివి తెలిసిపోయి అకౌంట్ ఖాళీ అవుతుంది.
దాంట్లో ఓపెన్ చే
ఆ, సో కానీ మేము ఇంకా అసలు బ్యాంక్లోనే మాకు అకౌంట్ లేదు అందులో, మేము ఎందుకు చేస్తాం?
ఒకసారి రండి, మా టెక్ టీమ్ వాళ్ళు చూస్తారు, ఏమైనా ఉంటే అకౌంట్ క్లోజ్ చేస్తారు. ఒకసారి రండి, పిఎస్కి రండి.
ఎక్కడ రమ్మంటారా?
ఉమ్, రండి, వస్తేనే బెటర్. లేకపోతే వేరే వాళ్ళు ఏమైనా లింక్ ఓపెన్ చేసారు, మీ దగ్గర నుంచి వచ్చింది లింక్ మాకు పైసలు పోయినా అది పోయినా తర్వాత ఇబ్బంది అవుతుంది.
ఫోన్లు వచ్చే లోపల
అది నా నెంబర్ నుంచే వస్తుంది కదా, నువ్వే పంపించినావు, నా అకౌంట్ బ్లాక్ అయ్యేది ఖాళీ అయిపోయింది అని గొడవ పెడతారు.
ఉమ్, ఉమ్. సార్ రండి ఒకసారి మన సైబర్ క్రైమ్ కంప్లైంట్ చేద్దరు.
నలుగురు ఫోన్ చేసి ఏంటి మాకు మీ దగ్గర నుంచి వస్తున్నాయి కాల్స్ వస్తున్నాయి అని చెప్పేసి అడుగుతున్నారు.
మీకు ఫోన్ చేసిరా?
ఆ, సార్కి.
ఇప్పుడు దాదాపు ఎన్ని ఫోన్లు ఇప్పుడు ఇన్కమింగ్ కాల్స్
ఉమ్.
దాదాపు ఇప్పుడు ఆరేడు కాల్స్ పైన వచ్చాయి. ఎవరెవరో ఫోన్ చేస్తున్నారు, ఎందుకు పంపించారు?
రండి, పోలీస్ స్టేషన్ రండి ఒకసారి, మొబైల్ తీసుకుని రండి.
నా పేరు, మీ పేరు, మీకేం జరిగింది చెప్పండి
నా పేరు దాచపల్లి శ్రీనివాస్ నకర్ నా పేరు దాచపల్లి శ్రీనివాస్, నకిరేకల్, నల్గొండ జిల్లా అండి.
గట్టిగా.
ఉదయం నుంచి నా వాట్సాప్ గ్రూప్లో నుంచి పలు రకాల మెసేజ్లు అన్ని గ్రూపులకు సెండ్ అయిపోయినాయి. నాకు ఐదారుగురు ఫోన్ చేసి ఏంటి నాకెందుకు పంపించావు ఈ ఈ మెసేజ్లు అని లింకులు అని అడిగారు. నేను ఆయన ఎవరో నాకు తెలియదు, నాకు నంబర్ లేదు, కానీ నా దాంట్లో నుంచి ఆయనకి వెళ్ళిపోయింది. అలా ఐదారుగురు ఫోన్ చేశారు. నేను తర్వాత చెక్ చేసుకుంటే నా నాకు సంబంధించిన గ్రూపులలో కూడా అది ఆల్రెడీ ఫార్వర్డ్ అయిపోయింది. అయితే నేను వెంటనే డయల్ హండ్రెడ్కి ఫోన్ చేశాను. వాళ్ళ వెంటనే నకిరేకల్ స్టేషన్ నుంచి వాళ్ళు వచ్చి నా దగ్గర ఫోన్లో నుంచి అన్నీ ఓపెన్ చేసి బ్లాక్ చేసి స్టేషన్కి రమ్మన్నారు. నేను వెళ్తున్నాను. దయచేసి నా నెంబర్ నుంచి ఏ గ్రూపులోనైనా వచ్చిన మెసేజ్లు లింకులు ఓపెన్ చేయొద్దు.